Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. semiya upma ఎలా చేయాలో చూద్దాం. semiya upma ఎలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. కడాయిలో కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి, 1 టీ స్పూన్. అందులో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పల్లీలు వేయించుకొని లాస్ట్లో వేసుకుంటే semiya upma చాలా టేస్టీగా ఉంటుంది. అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. మనకు కావాలనుకుంటే మినపప్పు అయినా వేసుకోవచ్చు, బట్ నేను శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదే టేస్టీగా రావాలంటే ఇదే ప్రాసెస్ను ఫాలో అవ్వండి. ఇలా కొంచెం వేగగానే కప్పు సేమియా అనేది వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియా పోసుకుంటామో అదే కప్పుతో సేమ్ ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దు, అలాగే తక్కువ పోసుకోవద్దు. ఇలా సేమియా వేసుకున్న తర్వాత బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే మంచిగా వేగకుంటే సేమియా అనేది ముద్దలాగా అవుతుంది. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు మాత్రమే వాటర్ పోసుకోవాలి. ఇలా కొంచెం టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, సేమియాలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే ఉప్పీసం అవుతుంది. ఇలా కొంచెం నీళ్ళు పోయగానే ఒక 5 మినిట్స్లోనే semiya upma అనేది చాలా రెడీగా అవుతుంది. మనం నీళ్ళు పోసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సేమియా అనేది మాడిపోకుండా చాలా టేస్టీగా వస్తుంది. లాస్ట్లో మనం పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా సాయంత్రం టైంలో పిల్లలకి చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు.